ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి నువ్వు ఎదురు చూస్తున్న తీపి కబురుని షిరిడి నుంచి నీ కోసమే ఈరోజు తీసుకొని వచ్చాను. ఈ తీపి కబురు విన్న తరువాత నిజంగా నీ నోటిని కూడా తీపి చేసుకుంటావు తల్లి. బిడ్డ, నువ్వు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఆ సందేశం ఈరోజే నీ చెవిన పడబోతోంది. జాగ్రత్తగా తెలుసుకో, ఇది ఒక్కటి వినమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించాలి అనుకుంటున్నారండి. మరి ఆ సందేశం ఏంటో మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే కింద @Sai Pilupu అని ఛానల్ నేమ్ కనిపిస్తుంది కదండి మీకు. ఆ నేమ్ కింద ఉన్న ప్లే బటన్ని కానీ టైటిల్ని కానీ మీరు క్లిక్ చేసినట్లయితే మీకోసం బాబాగారే స్వయంగా చెప్పిన ఆ యొక్క వీడియో, ఫుల్ వీడియో ఉంటుంది. ఓపెన్ చేసి చూడండి.